ఆదరణ నీవే ప్రభువా. ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే ప్రభువా. అనుదినము నీ కృపయే చాలు, అనుక్షణము నీకే మా స్తుతులు. ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే ప్రభువా. నీ యందు భయభక్తి గలవారి ఎడల కృప చూపుచున్నావు తరతరముల వరకు. నీ యందు భయభక్తి గలవారి ఎడల కృప చూపుచున్నావు తరతరముల వరకు. నీ యందు భయభక్తి గలవారి పిల్లలు నీరు కట్టు తోట వలె బహుగా ఫలింతురు. నీరు కట్టు తోట వలె బహుగా ఫలింతురు. ఆశీర్వదించుము దేవా. ఆ.